హాయ్ అండి, welcome back to my channel Pawan Jayasri vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఒక అందరికీ మంచి రెసిపీ అయితే షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. అదేంటి అని అంటే మునగాకు కారం పొడి అనమాట. ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలో మునగాకు తింటే చాలా మంచిది. అలాగే ఈ మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చాలా మనకి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ అనేది ఉంటాయి. కీళ్ళ నొప్పులు, ఇంకా మోకాలు నొప్పులని, ఏ మెడ నొప్పులు, ఇలా కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి కదా. సో ఈ మునగాకు కారం పొడి తింటే మనకి చాలా వరకు అనారోగ్య సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. చాలా హెల్తీ రెసిపీ అనమాట. సో మనకి ఎవరొకరు ఇంటి దగ్గర మనకి మునగాకు చెట్టు అనేది ఉంటూనే ఉంటుంది. సో మునగాకు కొంచెం అండి చాలా తక్కువే, లేదంటే బయట అయినా అమ్ముతూనే ఉంటారు. సో మునగాకు తీసుకొని దానికి కొమ్మల నుంచి మొత్తం అంతా కూడా ఆకునంతా కూడా దువ్వుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. తర్వాత దాన్ని మంచిగా అంతా కూడా శుభ్రం చేసుకొని ఇలా అంతా తీసుకున్న తర్వాత మొత్తం దుమ్ము ధూళి అంతా ఉంటుంది కదా, సో అదంతా ఏమీ లేకుండా మంచిగా ఇలా శుభ్రం చేసుకొని మనం ఆకునైతే తీసుకోవాలి. తర్వాత ఫ్యాన్ కింద కాసేపు ఆరబెట్టిన తర్వాత మనం మునగాకును అలాగే కరివేపాకు ఒక 5-6 రెబ్బలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మనకి తేమ, ఆ వాటర్ అనేది తేమ ఉంటుంది కదా, ఆ తేమ అంతా కూడా పోయే వరకు మంచిగా ఇలా క్రిస్పీ అయ్యే వరకు కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీలైనంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మనకి క్రిస్పీ అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. మనం 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు, మీ దగ్గర పచ్చెనగపప్పు ఉన్నట్టయితే పచ్చెనగపప్పు కూడా వేసుకోండి. ఇంకా అందులో ఒక ఘాటు కోసం కొద్దిగా మిరియాలు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇలా మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఇంకా 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఇంకా అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 1 టేబుల్ స్పూన్ వాము అంతా కూడా వేసుకొని మంచిగా కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైం వరకు కూడా మంచిగా మనం ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగానే వేగిపోతాయి ఇవి. ఇలా మొత్తం అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం అంతా కూడా కూల్ అయిపోయాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈలోగా 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని అవి కూడా ఇలా మనకి మిక్సీ పట్టిన తర్వాత అందులో వేసుకొని మనకి అది కూడా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత అందులో మళ్ళీ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు అలాగే కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులో మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకొని రుచికి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి. చూసి కొంచెం కొద్దిగా వేసుకొని అందులోనే ఒక 5-6 రెబ్బల వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటే మనకి 2-3 నెలల వరకైనా పాడవకుండా ఉంటుంది. రోజు తినేటప్పుడు కొద్దిగా అన్నంలో వేసుకొని తింటే చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.